vallabhaneni vamsi గతంలో టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచి 2019లో వైసీపీ పార్టీలోకి, అంటే వెళ్ళినా వెళ్ళకపోయినా ఆయన వైసీపీకి అనుబంధంగా కొనసాగారు. ఆయన ప్రత్యేకంగా అసెంబ్లీలో సీటు కేటాయించి అక్కడ కూర్చోవటం జరిగింది. ఇక తర్వాత టీడీపీపై ఆరోపణలు చేయటం, అలాగే టీడీపీ పార్టీ కార్యాలయాలు ఒకటి ప్రధాన కార్యాలయాన్ని ధ్వంసం చేసినటువంటి అందుట్లో ప్రధాన A1గా ఆయన పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి, దాన్ని దగ్ధం చేయటం, దాంట్లో కూడా ఆయన ప్రధానంగా పాత్ర ఉన్నట్లు పోలీసులు అయితే మాత్రం ఆ విషయంలో కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇంకా మరో అంశం ఏంటంటే నారా లోకేష్ యువగళం పాదయాత్రలో భాగంగా గన్నవరం వచ్చినప్పుడు అయితే మాత్రం అక్కడ బాహాటంగానే చెప్పడం జరిగింది. యార్లగడ్డ వెంకట్రావు అంటే అప్పుడు వైసీపీలో నుంచి ఇక్కడికి రావటం, టీడీపీలోకి రావటం, ఆ సందర్భంగా యువగళం పాదయాత్రలో అయితే మాత్రం నారా లోకేష్ ఒక స్పష్టమైనటువంటి అంశాన్ని తెరపైకి తేవడం జరిగింది. రెడ్ బుక్లో ఫస్ట్ పేరు vallabhaneni vamsi పేరే రాస్తున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి అంశాల ప్రకారం ఒక కుటుంబం గురించి, నారా లోకేష్ కుటుంబం గురించి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. మరి అది నోటు దోల అవ్వచ్చు, లేకపోతే ఏదో అవ్వచ్చు, ఏ అయినా విషయాలు ఉన్నాయంటే అంత బహిర్గతంగా ఒక టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిపై, అలాగే ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడుపై అయితే మాత్రం తీవ్ర ఆరోపణలు చేశారు. ఇక ఆ ఆరోపణల నేపథ్యంలో మొత్తానికైతే మాత్రం ఆ రెడ్ బుక్లో ప్రధానంగా ఫస్ట్ పేరు అయితే ఉంది. ఈ పక్కన పెడితే vallabhaneni vamsi టీడీపీపై ఆరోపణలు చేసినటువంటి అంశం అవ్వచ్చు, లేకపోతే జగన్కి అనుకూలంగా మారినటువంటి అంశం అవ్వచ్చు. అక్కడ గన్నవరంలో జరిగినటువంటి పరిణామాలు, ముఖ్యంగా అక్కడ చాలామంది భూములు లాక్కుని కబ్జా చేశారు, ఒక రౌడీయిజం చేశారు అనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. మరోపక్క పొలాల దగ్గర కాలువలు అవ్వచ్చు, లేకపోతే ఆ కాలువల గట్టుల్ని కబ్జా చేసినటువంటి విషయం అవ్వచ్చు, లేకపోతే ఏదైతే మొత్తానికి ఆయనకి అనుకూలంగా ఉంటేనేమో ఓకే, అనుకూలంగా లేదు అని ప్రత్యర్థిగా ఉంటే, అంటే టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీలో ఉండాలా కార్యకర్తలు లేకపోతే అనుయాయులు, మరోపక్క వైసీపీకి ఉంటే వైసీపీకే జంప్ అవ్వాలి. కానీ అట్లా మళ్ళీ టీడీపీలో ఉంటే మాత్రం ఆయన కోపం వస్తుంది కాబట్టి వాళ్ళ మీద దౌర్జన్యం, లేకపోతే రకరకాల పోలీసులు వేధింపులు చేసి రకరకాలుగా చేశారు ఈ 5 సంవత్సరాలు. ఈ నేపథ్యంలోనే ఇక వైసీపీ ఓడిపోయింది. మొన్న 2024 ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతున్నదంటే ఓట్లు లెక్క పెడుతుంటేనే రెండో రౌండ్లోనే చిత్తం పలాయించడం జరిగింది. ఇక అప్పటి నుంచి కూడా vallabhaneni vamsi కానరాని పరిస్థితి, అప్పటి నుంచి కూడా మన కనపడినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయన కోసం అంటే ఒక కేసు నమోదైంది, ఆయన ఏ విధంగా అయినా పట్టుకోవాలని పరిస్థితి తరుణంలో కొన్ని మీడియా ఛానళ్ళు అయితే మాత్రం అరెస్ట్ అయ్యాడు, ఆన్ the వేలో ఉన్నారు, హైదరాబాద్ నుంచి తీసుకొస్తున్నారు అని కొంతమంది కాదు కాదు విజయవాడ కాదు నేరుగా గన్నవరమే తీసుకెళ్తున్నారని కొంతమంది అయితే మాత్రం ఇతర దేశాలకు వెళ్ళిపోయాడని కొంతమంది అయితే మాత్రం హైదరాబాద్లో ఉన్నాడు, ఎప్పుడు ఇతర దేశం వెళ్దామా అని చేసే ప్రయత్నంలో ఉన్నారు, అమెరికాకు వెళ్ళే ప్రయత్నంలో ఉన్నారని చెప్పేసి కొన్ని కొన్ని ఛానల్స్ అవ్వచ్చు, కొన్ని పత్రికలు అవ్వచ్చు, ఈ విధంగా చెబుతున్నటువంటి ఆరోపణ. అసలు ప్రజలకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం లేదు. అరెస్టు లేకపోతే వస్తున్నారు, ఆన్ the వేలో ఉన్నారు, పోలీసులు క్లారిటీ ఇవ్వాలి, అరెస్ట్ చేసామా లేదా, లేదా అరెస్ట్ చేస్తే దీన్ని ఏమైనా సీక్రెట్గా పెడుతున్నారు అనేది కూడా కొంతమందికి అనుమానం ఉంది. మొత్తానికి వల్లభనేని వంశీని అయితే మాత్రం ఈ యొక్క పార్టీ కార్యాలయాలు దగ్ధం అవ్వచ్చు, లేకపోతే ప్రధాన కార్యాలయంపై ధ్వంసం అవ్వచ్చు. ఈయన మీద మాత్రం నిందితుడు. ఈయన అనుచరులు రమేష్, మరోపక్క యూసఫ్ పఠాన్ అనేటువంటి వ్యక్తులు ఈ మధ్యకాలం అంటే ప్రధాన అనుచరులు, రోజు టచ్లో ఉండేటటువంటి వ్యక్తులు అనమాట. వల్లభనేని వంశీకి ఇక నిద్ర లేచిన దగ్గర నుంచి వాళ్ళతో టచ్లో కార్యకలాపాలు ఏంటి అని చెప్పేటటువంటి వ్యక్తులు ఇద్దరు కూడా వాళ్ళ ప్రధాన అనుచరులు ఈ మధ్యలో అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా వాళ్ళు చెప్పేటటువంటి అంశాలు బట్టి వల్లభనేని వంశీని అయితే మాత్రం అరెస్ట్. మరోపక్క ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే వల్లభనేని వంశీకి ఎన్టీఆర్కి, జూనియర్ ఎన్టీఆర్ సినీ నటుడికి కూడా సత్సంబంధాలు ఉన్నాయి. మరోపక్క కొడాలి నాని కూడా సత్సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో తలదాచుకుంటున్నారా, మరోపక్క ఇతర దేశాలకు పంపించేటటువంటి ప్రయత్నాలు ఉన్నాయా, వల్లభనేని వంశీకి మరి ఎవరు అక్కడ అండగా ఉన్నారు హైదరాబాద్లో అనేది కూడా అనుమానాలు తలెత్తున్న నేపథ్యంలో ఏది ఏమైనా సరే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అయితే ముఖ్యంగా లోకేష్ కనుసన్నల్లో, లోకేష్లో రెడ్ బుక్లో అయితే మాత్రం vallabhaneni vamsi ఫస్ట్ పేరుంది కాబట్టి ఏ విధంగా అరెస్ట్ చేస్తారనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి అంశం. మరి ఇది వైసీపీకి లాభిస్తుందా, మరో పక్క టీడీపీకి లాభిస్తుందా, మరి కక్షగట్టి అరెస్ట్ చేస్తారని ఆరోపణలు వస్తాయా అనేది మనం అయితే అరెస్ట్ తర్వాత చూడాలి. ముందుగా అయితే అరెస్ట్ అవ్వాలా అనేదే చాలామంది కోరుకుంటున్నారు. మరి వల్లభనేని వంశీని ఎప్పుడు అరెస్ట్ చేస్తారని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి పోలీసులు ఏ విధంగా స్పందిస్తారు, పోలీసులు వెల్లడించాలి ఈ అంశాలపై. వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తారా లేకపోతే లేదా, ఎక్కడున్నాడు అనేది కూడా పోలీసులు బృందాలుగా అయితే మాత్రం విడిపోయి గాలిస్తున్నటువంటి సిచ్యువేషన్. కాబట్టి పోలీసులు అయితే క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అంశం.